హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది super luxury three B H K flat అండి. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు ఐదు ఫ్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్లో. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగు, ఫ్లాట్ ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగ్ అండి. రెండు వేల యాభై ఎస్ఎఫ్టీతో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ప్రైమ్ లొకేషన్ అయిన జేకేసీ కాలేజ్ రోడ్లో వస్తుంది. ఇది మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుందండి, ఇళ్ళ మధ్యలోనే వస్తుంది. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటరు సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధముగా ఉన్న super luxury three B H K flat అండి. నార్త్ ఫేసింగు, ఇరవై యాభై ఎస్ఎఫ్టీతో ఫ్లోర్కి ఒక ఫ్లాట్ వస్తున్నాయండి. కేవలం రెండు ఫ్లాట్లే అవైలబుల్గా ఉండి ఎస్ఎఫ్టీ కాస్ట్ కూడా ఐదు వేల ఐదు వందలకి స్క్వేర్ ఫీట్ రేట్ అండి. రెండు వేల యాభై స్క్వేర్ ఫీటు, ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఐదు వేల ఐదు వందలండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి యాభై ఆరు గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. ప్రతి ఫ్లాట్కి కూడా కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. మీకు రెండు బాల్కనీస్ వస్తాయండి. ఒక వాష్ ఏరియా వస్తుంది. డైనింగ్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. పూజా రూమ్ కూడా సపరేట్గా వస్తుందండి. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ చేశారండి. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రతిదీ కూడా ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. గుంటూరు జేకేసీ కాలేజ్ రోడ్లో వస్తుంది ఈ యొక్క ఫ్లాటు. ప్రతిదీ కూడా ఇంటీరియర్ కానీ ఈ యొక్క ఎలివేషన్ డిజైన్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇరవై యాభైతో వస్తుంది. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగు, ఐదు ఫ్లోర్లు ఐదు ఫ్లాట్లు అండి. కేవలం రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉంది. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఐదు వేల ఐదు వందలు అండి. ఈ యొక్క ఫ్లాట్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. ఈ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. రెండు వేల యాభై స్క్వేర్ ఫీట్తో super luxury three B H K flat అండి. గుంటూరు జేకేసీ కాలేజ్ రోడ్లో వస్తుంది.
Anil Properties Guntur అండి. మీరు ఏపీసీఆర్డీఏ అప్రూవల్ లేఅవుట్లో ప్లాట్లు కానీ, ఇన్వెస్ట్మెంట్కి ఓపెన్ ల్యాండ్ కానీ, డూప్లెక్స్ హౌస్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ గుంటూరులో అమరావతి రాజధాని పరిసర ప్రాంతాల్లో, గుంటూరు విజయవాడ ఏరియాలో ఓపెన్ ప్లాట్లు కావాలన్నా అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties Guntur. Thank you.